హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే పక్కింటి తల్లి కూతురు పార్ట్ ఎయిటీన్. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఎదురుగా అందం ఉన్నప్పుడు చూస్తూ ఉంటే కోరికలు తీరవుగా అన్న. చాలే, నీ అవసరం కోసం ఎన్నైనా చెప్తావు, అక్కని కూడా ఇలానే వదలవంటగా అంది. మీ అక్కతో ఎప్పుడు పడితే అప్పుడు అన్నా. మరి ఇప్పుడెందుకు మాట్లాడుతున్నావు అంది. నీ పర్మిషన్ కోసం ఎదురు చూస్తున్నా అన్న. పొద్దున్నే ఇచ్చాగా పర్మిషన్, ఇంకేముంది ఇవ్వడానికి అంది. నేను డోర్ లాక్ చేసి నీలిమని బెడ్ మీద పడుకోబెట్టాను. అక్క పింకి సరిపోలేదా నీకు అంది. వాళ్ళ గురించి ఇప్పుడెందుకు కానీ నేను అడిగింది ఆలోచించావా అన్నా. నాకు కొంచెం టైం ఇవ్వు అంది. ఇంకా టైం ఎందుకే అన్నా. నాకు కొంచెం టైం కావాలి అంది. సరే తీసుకో అన్నా. ఇరవై నిమిషాల తర్వాత నీలిమ లవ్ you అంది. లవ్వొద్దు, నువ్వు కావాలి అన్నా. అది నవ్వుతూ ఇకలే, నేను వచ్చి చాలాసేపైంది వెళ్తా అని బయటికి వెళ్తూ వచ్చి డోర్ క్లోజ్ చేసుకో వెళ్తా అంటూ వెళ్ళిపోయింది. నేను ఫ్రెష్ అయి బయటికి వచ్చేసా. పింకీ మెసేజ్ చేసింది. హాయ్ అక్కి, చెప్పు, రేపు మార్నింగ్ కలుద్దామా? నైట్ కుదరదా? పిన్ని ఉందిరా, కుదరదు. ముద్దు కూడా కుదరదా? ట్రై చేస్తా, డిన్నర్కి వస్తావుగా. నువ్వు ముద్దిస్తానంటే వస్తా, లేకుంటే బయట తినేస్తా. ట్రై చేస్తారా, నువ్వైతే ఇంటికి రా. ముద్దుతో పాటు ఇంకేమైనా? ముద్దుకే దిక్కులేదు. హబ్బా అలా అనకే. సరే కొంచెం పనుంది, నైట్ చాట్ చేసుకుందామా? నైట్ కుదరదు కానీ మార్నింగ్ ఫోన్ చేస్తా, డోర్ ఓపెన్లోనే ఉంచు అంది. సరే బాయ్ అని ఇక నేను నా పని చేసుకొని రూమ్కి వచ్చేసరికి లేట్ అయింది. ఇంటికి వెళ్దామా వద్దా అనుకొని ఆలోచించి వద్దులే అని ఫుడ్ ఆర్డర్ చేసుకొని తినేసి ఆంటీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నా. పదకొండు ఇరవైకి మెసేజ్ చేసింది. నేను వెళ్ళా. మిస్ you రా అంది. నువ్వేగా మీ చెల్లితో పంపావు అన్నా. సరే పదా అంది. లోపలికెందుకు, సోఫాలోనే అన్నా. నేను ఆల్రెడీ కిచెన్లో దుప్పటి దిండు వేసి ఉంచా అంది. ఇద్దరం కిచెన్కి వెళ్ళాం. ఈరోజు నిన్నెంత మిస్ అయ్యానో నీకేం తెలుసు అంది. సరే ఇప్పుడేమైంది అన్నా. సాయంత్రం కూడా ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళావు అంది. ఒకరిని కలిసేదుంటే ఉప్పలికి వెళ్ళా అన్న. పది నిమిషాలకి అక్కి ఇకలే అంది. చాలా అన్న. చాలదు కానీ రేపు చూద్దాం వెళ్ళు అంటూ దుప్పటి మడత పెట్టి దిండు దుప్పటి ఫ్రిడ్జ్ పక్కన పెట్టింది. ఇద్దరం కలిసి డోర్ దగ్గరకు వచ్చాం. నేను ఆంటీని దగ్గరికి తీసుకొని ఇంకా కావాలని ఉంది అన్న. అబ్బా రే వదులు, రేపు అన్నాగా అంది. సరే వెళ్తా, రేపు నీ సంగతి చెప్తా అన్న. ఆంటీ నవ్వుతూ సరే చెబుతూలే, ఇప్పుడైతే వెళ్ళు అంది. నేను నా రూమ్కి వచ్చి పడుకున్నా. ఫోన్ రింగ్ అవుతుంటే లేచి చూశా. పింకీ లిఫ్ట్ చేసి హా అన్న. Good morning.
చెప్పు. లేచి ఫ్రెష్ అప్ అవ్వు. కొంచెం గట్టిగా మాట్లాడు, సరిగ్గా వినిపిస్తలేదు. వాష్రూంలో ఉన్నా, లేచి ఫ్రెష్ అప్ అవ్వు, డాడీ వెళ్ళగానే వచ్చేస్తా. సరే అని ఫోన్ కట్ చేశా. నేను లేచి ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంతలో ఆంటీ ఫోన్ చేసి లేచావారా అంది. ఇప్పుడే లేచా అన్న. ఫ్రెష్ అప్ అయ్యిరా అని ఫోన్ కట్ చేసింది. అప్పటికే పింకీ వస్తున్నా అని మెసేజ్ చేసింది. నేను వెళ్ళి డోర్ లాక్ తీసి వచ్చా. అలా లాక్ తీసి ఇలా వచ్చానో లేదో అది లోపలికి వచ్చి అమ్మ ఒకటే అడుగుతుంది, ఇంత పొద్దున్నే వెళ్తున్నావు, బస్సు టైం కూడా కాలేదు అని. మరి ఇంత ఇబ్బంది పడే బదులు మీ పిన్ని వెళ్ళేదాకా ఆగొచ్చుగా అన్న. ఓరి నా మొగుడా, నేను వద్దు అనుకున్నా నా మనసు వినడం లేదు అంది. నేను దాన్ని దగ్గరకు తీసుకొని ఏమంటుందే నీ మనసు అన్నా. అంటూ నన్ను బెడ్ మీదకి నెట్టి నా మీద పడింది. పదిహేను నిమిషాల తర్వాత టైం అయిపోతుందిరా, బస్సు మిస్ అవుతుంది అంది. ఉండిపో అన్నా. ఈరోజు ఎగ్జామ్ ఉంది, వెళ్ళాలి అంటూ రెడీ అయింది. నాకింతలో ఫోన్ వచ్చింది. ఎవరా అని చూస్తే నిన్న నేను కలిసిన వ్యక్తి. ఫోన్ ఇచ్చేసి మాట్లాడి కట్ చేశా. పింకీ టెన్షన్ పెడుతుంది. నేను బయటికి వెళ్ళాలి, నిన్ను కాలేజీలో డ్రాప్ చేసి వెళ్తా అన్నా. సరే అంది. ఇక ఇద్దరం స్టార్ట్ అయ్యి తనని కాలేజీలో డ్రాప్ చేసి నేను కావాల్సిన వ్యక్తిని కలిసి వచ్చేసరికి పదైంది. ఇంతలో నీలిమ ఫోన్ చేసి, ఏంటి బావా ఇంకా రాలేదు, టిఫిన్ చేయవా అంది. ఆల్రెడీ బయట తినేసా, వస్తున్నా అన్న. ఆంటీ నీలిమ దగ్గర నుండి ఫోన్ తీసుకొని త్వరగా రా అంది. నేను సరే అని వెళ్ళా. నేను వెళ్ళేసరికి ఇద్దరు అక్క చెల్లెళ్ళు చీరలో అందంగా తయారై సోఫాలో కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నారు. నేను ఎటైనా వెళ్తున్నారా అంటూ ఆంటీ పక్కనే కూర్చున్నా. ఏంట్రా పొద్దున్నే బయటికి వెళ్ళావు అంది. నేను ఆంటీ దగ్గరకు జరిగాను. ఛీ, సిగ్గులేదురా నీకు, ఇక్కడ ఒకతుంది, అది పొద్దున్నే రమ్మంది, రావాలి అని ఆలోచన లేకుండా పోయింది అంది. కొంచెం పనులున్నాయి అందుకే బయటికి వెళ్ళా అన్న. ఇంతలో నీలిమ మా అక్క కంటే ముఖ్యమైన పనులా అంది. అలాంటిదే అనుకో అన్న. ఆంటీ నా వైపు చూసి వెళ్లే ముందు చెప్పొచ్చుగా అంది. వేరే అక్కని చూసుకుంటున్నావా బావా అంటూ నవ్వింది నీలిమ. అంత సీన్ లేదులే, మీ అక్క ఉన్నాక వేరే వాళ్ళెందుకు అంటూ ఆంటీ భుజం మీద చేయి వేశాను. అబ్బో చెప్పావు గాని ముందు చేయి తీరా అంటూ నా చేయి లాగేసింది. అబ్బా ప్లీజ్ ఆంటీ అన్న. ఆంటీ కాసేపు ఆగు అంది. నేను రూమ్లో వెళ్తా అంటూ నీలిమ వెళ్ళిపోయింది. ఆంటీ కోపంగా నన్ను చూస్తూ నేను పొద్దునంతా చూసా అంది. ఏం చూశావు అన్నా. నువ్వు పింకీ బైక్ మీద వెళ్ళడం, అయినా అదే పొద్దున్నే కాలేజీ అంటూ నీ దగ్గరకు వస్తుందా అంది. ఇప్పుడేమైంది అన్నా. ఇప్పటిదాకా దానితోనే ఉన్నావుగా అంది. పింకీ కాలేజీకి వెళ్ళకుంటే నీకో అంకుల్కో కాలేజీ నుండి కాల్ వస్తదిగా, వచ్చిందా అన్నా. రాలేదు అంది. మరెలా అనుకున్నావు పింకీతో ఉన్నా అని?
సరే నీ రూమ్కి వెళ్దామంది. రూమ్కి కాదు కానీ బయటికి వెళ్దామా అన్న. చెల్లి ఉందిరా వద్దు అంది. అబ్బా మీ చెల్లికి చెప్పు అన్నా. ప్లీజ్ అక్కి వద్దు, అది వెళ్ళాక నీ ఇష్టం, ఎక్కడికంటే అక్కడికి వస్తా, ఇప్పుడైతే నీ రూమ్కి వెళ్దామంది. ఇంతలో నీలిమ బయటికి వచ్చి బావా మనీ పంపుతా నెంబర్ చెప్పు అంది. ఫోన్పే పనిచేస్తుందా అన్న. చెప్పు అంది. నేను నెంబర్ చెప్పిన తను మనీ ట్రాన్స్ఫర్ చేసింది. నేను కావాలని ఆంటీని కాఫీ అడిగా. ఆంటీ సరే ముగ్గురికి తీసుకొస్తా, నువ్వు కూర్చోవే అంది. నీలిమ అంటూ కూర్చుంది. ఆంటీ కిచెన్లోకి వెళ్ళింది. నీలిమ నా పక్కన కూర్చొని, బావా తాళి కడతా అన్నావుగా, నాకు ఓకే, కానీ మనం ఇలానే ఉండాలి అంటే నువ్వు అక్కని కూడా వదలొద్దు అంది. మధ్యలో అక్కేంటే అన్నా. అదంతే, సరే నీ ఇష్టం, నాకు కావాల్సింది నాకిస్తే చాలు అన్నా. సాయంత్రం కలుద్దాంలే అని వెళ్ళి సింగిల్ సెట్ సోఫాలో కూర్చుంది. నేను ఒక్క నిమిషం అని కిచెన్లోకి వెళ్ళా. ఆంటీ నన్నే చూస్తూ ఇంతసేపు రాకుండా ఉన్నావు అంది. వచ్చాగా అన్న. ఇక్కడే ఉండు, చెల్లికి కాఫీ ఇచ్చి వస్తా అంది. సరే అన్న. ఆంటీ వెళ్ళి వచ్చి నీ రూమ్కి వెళ్దాం పదా అంది. ఇంతలో ఆంటీకి ఎవరో ఫోన్ చేశారు, మాట్లాడింది. నేను ఫోన్లో టైం చూస్తే పది నలభై ఐదు అయింది. మూవీకి వెళ్దామా అన్న. ఇప్పుడు సినిమా ఏంట్రా, టైం కూడా అయిపోయింది అంది. ఇంకా టైం ఉంది అన్న. వద్దు అంటే వింటావా, వెళ్దామంది. మరి మీ చెల్లికి ఏదో ఒకటి చెప్పు, నేను వెంటనే వస్తా అని నా రూమ్కి వెళ్ళా. నేను వెళ్ళేటప్పుడు చూస్తే నీలిమ హాల్లో లేదు. నా రూమ్కి వెళ్ళి నేను ఆంటీ కోసం కొన్న డ్రెస్సులో ఒకటి తీసుకొని వచ్చిన. అక్క చెల్లెలిద్దరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని మాట్లాడుకుంటున్నారు. నేను వెళ్ళి ఆంటీకి కవరిచ్చి ఈ డ్రెస్ వేసుకో అన్నా. ఇంతలో నీలిమ, బావా ఈరోజు సినిమాకి వద్దు, నాకెందుకో భయంగా ఉంది, కొంచెం అర్థం చేసుకో అంది. ఎందుకు, మీ బావ రాడు, పింకీ కూడా రాదు, ఇంకెందుకు భయం అన్నా. నాకెందుకు భయంగా ఉంది, ప్లీజ్ అర్థం చేసుకో అంది నీలిమ. ఆంటీ కూడా వద్దులేరా రేపెళ్దాం అంది. సరే మీ ఇష్టమని ఫేస్ డల్గా పెట్టిన. ఆంటీ నేను ఇచ్చిన కవర్ తీసుకొని బెడ్రూమ్కి వెళ్ళింది. నీలిమ నన్ను హక్ చేసుకొని సారీ బావా అంది. ఇంతలో ఆంటీ బయటికి వచ్చింది. నేను వెళ్ళి సింగిల్ సెట్ సోఫాలో కూర్చున్నా. నీలిమ వేరే సోఫాలో కూర్చుంది. ఆంటీ మెయిన్ డోర్ గడియ పెట్టి వచ్చి నా ఒళ్ళో కూర్చొని వీలు చూసుకొని వెళ్దాంరా, ఎందుకంత కోపం అంది. మీ ఇద్దరి మధ్య నేనెందుకులే అంటూ పింకీ బెడ్రూమ్లోకి వెళ్ళింది నీలిమ. ఏంటి నువ్వు ఏమనకుండా ఉన్నావు అన్నా. మీకే తెలియాలి, ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారుగా అంది.
నేను ఇంకేం ఆలోచించకుండా మీ చెల్లి మీద కూడా కోరిక ఉంది అన్నా. ఆంటీ కోపంగా చూస్తూ లేచి వెళ్ళి త్రీ సీట్ సోఫాలో కూర్చుంది. నేను వెళ్ళి ఆంటీ ముందు మోకాళ్ల మీద కూర్చొని ఆంటీ చేతులు పట్టుకొని సారీ ఇంకెప్పుడు అడగను అంటూ చేయి మీద ముద్దు పెట్టిన. ఆంటీ ఇంకా కోపంగానే ఉంది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.